అందరికీ నమస్తే. ఇప్పుడు నేను చూపించబోయే గుడి మన చిత్తూరు జిల్లాలోని గంగాధర నెల్లూరు మండలంలో చెర్లోపల్లి అనే గ్రామంలో ఈ గుడి ఉంది. చూడడానికి చాలా ముచ్చటగా చాలా చక్కగా ఉందన్నమాట. చెర్లోపల్లి గ్రామంలో మా బంధువుల ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంటే అక్కడికని నేను మా వారు వెళ్ళవలసి వచ్చింది. వెళుతూ ఉంటే దారి మధ్యలో ఈ గుడి కనిపించిందనమాట. చూడగానే ఎందుకో అమ్మవారిని ఒకసారి దర్శించాలి అని అనిపించి ఇక అక్కడే మేమిద్దరూ దిగి గుడి లోపలికి వెళ్ళామన్నమాట. చూస్తూ ఉంటేనే ఇంకా కాసేపు అక్కడే ఉండాలి అని అనిపించేలా అంత చక్కగా ఉందన్నమాట. కాబట్టి ఈ వీడియో తీసి మీకు ఒకసారి చూపిద్దామని నేను గుడి లోపలికి వెళ్ళాను. వెళ్ళాక చుట్టూ చూశాను. అమ్మవారైతే చాలా అద్భుతంగా కూర్చొని ఉన్నారు. అమ్మవారి పక్కనే ఒక పుట్ట కూడా ఉన్నదన్నమాట. మామూలుగా మన హిందువుల దేవాలయాల్లో ప్రతి ఒక్క గుడికి ప్రతి ఒక్క కథ కానీ లేదంటే ఒక ప్రాముఖ్యత కానీ ఉంటుంది. అలా అనుకొని నేను ఆ గుడిలో ఎవరినైనా అడుగుదామనుకున్నా ఆ గుడి విశేషాల గురించి. కానీ అనుకున్నదే తడవుగా నాకు అక్కడ ఒక ఆయన కనిపించారు. ఆయన పుట్ట దగ్గర అలాగే అమ్మవారి దగ్గర పూజ చేస్తూ కనిపించారనమాట. ఇక కనిపించిన వెంటనే నేను ఈ గుడిలో ఉన్న అమ్మవారి పేరు ఆయన్ని అడిగానన్నమాట. అడిగిన వెంటనే ఆయన చెప్పారు, అమ్మవారి పేరు దండుమారియమ్మ అని చెప్పారు. ఇక అమ్మవారి విశేషాల గురించి ఏమి, అమ్మవారు స్వయంభూనా అని అడిగాను. అందుకు అవునమ్మా, అమ్మవారు స్వయంభూ, అలాగే అమ్మవారి పక్కన పుట్ట ఉంది కదా, ఆ పుట్ట వచ్చి చాలా చిన్నగా ఉండేది. ఆ చిన్నగా ఉండే పుట్ట బాగా పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు ఇంత పెద్దదైంది అని చెప్పారు. ఆయన మాటలు విన్నాక గుడి చుట్టుపక్కల తీయాలనిపించి ఇలా తీస్తూ ఉన్నప్పుడు నాకు చక్కగా బొమ్మలు కనిపించాయన్నమాట. ఆ బొమ్మలు ఏంటని అడిగాను. అందుకు ఆయన అన్నారు, అమ్మవారు ఉత్సవాల టైంలో ఊరేగింపుకు వెళ్తారు. ఊరేగింపుకు వెళ్ళేటప్పుడు అమ్మవారి ముందర వాళ్ళు దాసులుగా వెళ్తారు అని చెప్పారు. అరే చాలా బాగుందే బొమ్మలు అని అనుకున్నానన్నమాట. అంతేకాకుండా అమ్మవారి గురించి ఇంకేమైనా విశేషాలుంటే చెప్పండి అని చెప్పాను. అందుకు ఆయన ఏమన్నారంటే, మంగళవారం రోజు శుక్రవారం రోజు మేము అమ్మవారికి ఉదయం పూట అభిషేకం చేస్తాను. అభిషేకమైనాక ఎవరైనా భక్తులు వచ్చి వాళ్ళకి తీరని కోరిక ఏదన్నా ఉంటే ఒక నిమ్మపండు తీసుకువచ్చి అమ్మవారి శిరస్సుపై ఉంచుతారంట. ఉంచి వారి మనసులోని కోరిక కోరుకుంటారు. కోరినప్పుడు అమ్మవారు కానీ వెంటనే తీరుతుందంటే వెంటనే ఆ నిమ్మపండుని జారవిడుస్తారంట.
అలా వెంటనే నిమ్మపండు పడితే మన కోరిక వెంటనే తీరుతుందని మనము అర్థం చేసుకోవాలి. లేదు కాసేపు ఆలస్యంగా పడిందంటే మన కోరిక ఆలస్యంగా తీరుతుందని. అలాగే ఎంతసేపటికి నిమ్మపండు పడకపోతే మన కోరిక ఎట్టి పరిస్థితిలోనూ తీరదు అని చెప్పారు. ఆ విషయం విని నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్నది పోతరాజు అనే విగ్రహాన్ని అనమాట. ఆ పోతరాజు విగ్రహం కూడా అమ్మవారి ఉత్సవాల్లో ఈయనే ముందుండి అమ్మవారిని తీసుకువెళ్తారట. అంటే అమ్మవారు ఉత్సవ సమయంలో ఊరేగింపుకు వెళ్ళేటప్పుడు పోతురాజుని అలాగే దాసీ బొమ్మలతో వెళ్తారని నేను అర్థం చేసుకున్నాను. శుక్రవారం కాబట్టి భక్తులు ఇక్కడ దీపాలు కూడా వెలిగించారు. ఇక ప్రతి శుక్రవారము అమ్మవారికి అయితే అభిషేకాలు చేసి పూజలు బాగా చేస్తారనే విషయమైతే నాకు చాలా బాగా అర్థమైంది. అంతేకాకుండా ఇక్కడ మరొకరు ఏమన్నారంటే, ఈ దండుమారమ్మకి అత్తగారిల్లే ఈ చెర్లోపల్లి గ్రామము అని చెప్పారు. దాసీ బొమ్మలు చూడండి ఎంత చక్కగా నిలబడి ఉన్నాయో. ఎప్పుడు అమ్మవారి ఉత్సవం జరుగుతుందా, ఎప్పుడు మనం ఊరేగింపుకు వెళ్దామా అని చక్కగా ఉన్నాయన్నమాట. తర్వాత నేను చాలా అమ్మవారి గుళ్ళల్లో విన్నదేమంటే, అమ్మవారి తలపై పుష్పము పెడితే మన తీరని కోరిక ఏదైనా ఉంటే పుష్పము పడితే తీరుతుందని విన్నాను. నిమ్మపండు విషయమైతే వినేది మాత్రము ఈ దండుమారమ్మ అమ్మవారి గుళ్ళోనే ఆ విషయం వింటున్నానన్నమాట. అనుకోకుండా నేను మా వారు ఈ చెర్లోపల్లి గ్రామానికి రావడము, అలాగే అమ్మవారి దర్శనము చేసుకోవడం నాకు చాలా ఆనందాన్నిచ్చింది. అంతేకాకుండా ఈరోజు శుక్రవారం కావడం కూడా మరొక విశేషమన్నమాట. సాధారణంగా ఏ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నా వారి దగ్గర నుంచి పిలుపు వస్తేనే మనం వెళ్ళగలుగుతామని చాలామంది చెప్తుంటారు. అలాగే నేను కూడా ఈరోజు అమ్మవారి దగ్గర నుంచి పిలుపు వచ్చిందని, అందుకే అమ్మవారిని చూడ్డానికి నాకు కుదిరిందనే విషయము అర్థం చేసుకున్నాను. అమ్మవారైతే చాలా బాగున్నారు కదండి. మీకు వీలు కుదిరితే గాన ఎప్పుడైనా ఇక్కడికి వెళ్ళి దర్శించుకోండి. ధన్యవాదాలు.